Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటంటే చికెన్ పకోడీ. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో చికెన్ యాడ్ చేయాలి. నేనైతే 250 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. అందులో ఒక స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను నేను. మీరైతే ఫుడ్ కలర్ అంటే ఓన్లీ కలర్ కోసమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసి ఈ చికెన్ అంతా బాగా మ్యారినేట్ చేయాలి. ఎన్ని అవర్స్ ఈ చికెన్ మ్యారినేట్ అయితే మన చికెన్ పకోడీ అనేది అంత టేస్టీగా వస్తుంది. నేనైతే నైట్ నానబెట్టి మార్నింగ్ చేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ అయ్యాక ఈ చికెన్ అంతా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ అంతా ఒక్కొక్కటిగా అంతా డ్రాప్ చేసేయాలి. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియోస్ అన్నీ డైలీ రీచ్ అవుతాయి. ఒక 10 to 15 minutes కల్లా చికెన్ పకోడీ బాగా రెడ్ కలర్ అయిపోద్ది. ఇలా రెడ్ కలర్ వచ్చేసాక మనం డీప్ ఫ్రైలో నుంచి సపరేట్ చేసేయాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం డీప్ ఫ్రైలో నుంచి సపరేట్ చేయాలి. మొత్తం ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మళ్ళీ 2 పచ్చిమిర్చి సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై చేయాలి.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, కరివేపాకు కూడా డీప్ ఫ్రైలోంచి తీసేసి ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మన చికెన్ పకోడీ టేస్టీగా రెడీ అయిపోయింది. Thank you friends.